నమస్తే, welcome to four sides T V upfront news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నేడు తెలంగాణ కేబినెట్ సమావేశం, రైతు భరోసాపై చర్చలు. విశాఖకు చంద్రబాబు, నేవీ విన్యాసాలకు హాజరు. ఢిల్లీలో ప్రమాద స్థాయిలో పొగమంచు, శ్వాసకోశ సమస్యతో ప్రజల ఇక్కట్లు. వైరస్పై చైనా స్పందన, వ్యాప్తి తక్కువ ఉందని ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఇవాళ సచివాలయంలో సాయంత్రం కేబినెట్ సమావేశం కానుంది. ఈ భేటీలో భాగంగా మంత్రివర్గం పలు అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రైతు భరోసా విధి విధానాలు నేటి సమావేశంలో ఖరారు చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు పంట వేసిన వారందరికీ పంట పెట్టుబడి సాయం ఇవ్వాలని సూచించింది. అదేవిధంగా రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల జారీ, సన్నబియ్యం పంపిణీపై సమావేశంలో చర్చించనున్నారు. ఇక ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం లబ్ధిదారులకు సబ్సిడీ రేట్లతో ఇసుక, సిమెంట్, స్టీలు సరఫరా చేయాలన్న ప్రతిపాదనపై చర్చిస్తున్నట్లు సమాచారం. సీఎం చంద్రబాబు విశాఖలో పర్యటించనున్నారు. నేవీ డే సందర్భంగా నేవీ విన్యాసాలకు హాజరు కానున్నారు. ఆర్కే బీచ్లో నౌకాదళ విన్యాసాలు హఠాహాసంగా జరగనున్నాయి. ఈ విన్యాసాల సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. సీఎం చంద్రబాబు విశాఖలో పర్యటించనున్నారు. నేవీ డే సందర్భంగా నేవీ విన్యాసాలకు హాజరు కానున్నారు. ఆర్కే బీచ్లో నౌకాదళ విన్యాసాలు హఠాహాసంగా జరగనున్నాయి. ఈ విన్యాసాల సందర్భంగా పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు.
ఢిల్లీ విమానాశ్రయంలో వందకు పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. వెదర్ సరిగా లేని కారణంగా విమానాలన్నీ ఆలస్యంగా ప్రయాణిస్తున్నాయి. ఫ్లైట్ షెడ్యూల్ సరిచూసుకోవాలని ప్రయాణికులకు ఎయిర్లైన్ సంస్థలు సూచించాయి. విజిబిలిటీ సున్నాకి తగ్గడంతో రైలు, విమాన సర్వీసులపై తీవ్ర ప్రభావం పడింది. రెండు వందల విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రకటించింది. విమానాలు ఆలస్యమైనా వేటిని కూడా దారి మళ్లించలేదన్నారు. విమాన ప్రయాణికుల కోసం ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తన ట్వీట్లో పోస్ట్ చేసింది. అతి తక్కువ విజిబిలిటీ ఉన్న సమయంలో క్యాట్ త్రీ సౌకర్యాలను వినియోగిస్తుంటారు. ఢిల్లీ విమానాశ్రయంలో వందకు పైగా విమానాలు ఆలస్యమయ్యాయి. వెదర్ సరిగా లేని కారణంగా విమానాలన్నీ ఆలస్యంగా ప్రయాణిస్తున్నాయి. ఫ్లైట్ షెడ్యూల్ సరిచూసుకోవాలని ప్రయాణికులకు ఎయిర్లైన్ సంస్థలు సూచించాయి. విజిబిలిటీ సున్నాకి తగ్గడంతో రైలు, విమాన సర్వీసులపై తీవ్ర ప్రభావం పడింది. రెండు వందల విమానాలు ఆలస్యంగా నడుస్తున్నట్లు ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం ప్రకటించింది. విమానాలు ఆలస్యమైన వేటిని కూడా దారి మళ్లించలేదన్నారు. విమాన ప్రయాణికుల కోసం ఢిల్లీ ఇంటర్నే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తన ట్వీట్లో పోస్ట్ చేసింది. అతి తక్కువ విజిబిలిటీ ఉన్న సమయంలో క్యాట్ త్రీ సౌకర్యాలను వినియోగిస్తుంటారు. ఇక దీనిపైన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఢిల్లీలోనైతే పొగ మంచు భారీగా అలుముకున్నట్టుగా తెలుస్తుంది. దీంతో అక్కడ ప్రజల్లో శ్వాసకోశ సమస్యలతో పాటు తీవ్ర ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్న పరిస్థితి. అలాగే ప్రయాణ రవాణా సంస్థ రవాణా వ్యవస్థ కూడా చాలా వరకు కుంటిపడిందని, దాదాపు ఒక వందకు పైగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ కూడా నెమ్మదిగా నడుస్తున్నట్టుగానైతే మనకు సమాచారం అందుతుంది. దీనిపైన మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, అయితే మొత్తానికి కూడా గత రెండు రోజులుగా అయితే దేశవ్యాప్తంగా చలి పంజా విసిరిందని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఎక్కడికక్కడ కూడా చలి విపరీతంగా పెరిగిపోవడంతో వాతావరణంలో సైతం మొత్తం ఉదయం ఆ తెల్లవారి ఏదైతే ఐదు గంటల ప్రాంతం నుంచి కూడా చలి తీవ్రత కూడా పెరగడం ఉండడంతో పొగమంచు కూడా మొత్తం ఆ దేశవ్యాప్తంగా కూడా ఈ పొగమంచు ప్రస్తుతం అయితే గత రెండు రోజులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఎక్కడికక్కడ కేవలం ఆ ఏదైతే రవాణాకు సంబంధించినటువంటి కాకుండా ఎయిర్ ఎయిర్లైన్స్ కి ముఖ్యంగా ఈ ఏదైతే పొగమంచుతో చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈ నేపథ్యంలోనే అక్కడ ఢిల్లీలో చాలా మట్టుకు కూడా ఈ చలి వేధిస్తున్న కారణంగా కూడా ప్రస్తుతం అయితే విమానాలు ఆలస్యంగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రెండు వందల వరకు విమానాలు కూడా ఆలస్యంగా నడుస్తున్నట్టు ఇటు ఆ అంతర్జాతీయ విమానాశ్రయం సైతం ప్రకటించింది. అయితే ప్రయాణికులకు పలు సూచనలు కూడా చేసింది. ఆ ఏదైతే అనుకున్న సమయానికంటే కూడా ఆ ఆలస్యంగా నడుస్తాయి కాబట్టి అప్డేట్ చూ చూసుకుంటూ ఆ తమ ప్రయాణానికి కూడా ఆటంకం కలగకుండా ఏదైతే ఈ సంస్థ ఇస్తున్నటువంటి నిబంధనలు కానీ దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ని చూసుకుంటూ ఆ రావాలని చెప్పి ఒకవైపు సూచిస్తా ఉంది. అయితే ముఖ్యంగా ఈ చలి ప్రభావం పైన కూడా అనేక ఇబ్బందులు తలెత్తున్నాయి. వృద్ధులకు కానీ చిన్నపిల్లలకు సైతం కూడా అనేక సమస్యలు, జలుబు, దగ్గు, ఫీవర్ లాంటివి కూడా వస్తున్న నేపథ్యంలో కూడా మొత్తం దేశవ్యాప్తంతో పాటు రాష్ట్రాలలో ముఖ్యంగా కూడా కొన్ని జిల్లాలలో అత్యంత చలి కూడా వస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఎందుకంటే దాదాపుగా కూడా ఏడు డిగ్రీలకు పడిపోయినటువంటి పరిస్థితి, సాధారణ చలి కంటే కూడా సాధారణ ఉష్ణోగ్రతల కంటే విపరీతంగా కూడా తక్కువ కావడంతో ఈ చలి కూడా ఆ విపరీతంగా వస్తుంది. దీంతో చాలా మటుకు కూడా వృద్ధులు కానీ పిల్లలు కానీ చాలా అవస్థకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రయాణికులు ముఖ్యంగా కూడా తన ప్రయాణాన్ని ఏదైతే రైల్లో ప్రయాణించే వాళ్ళు కావచ్చు, విమానాల్లో ప్రయాణించే వాళ్ళు కావచ్చు, బస్సుల్లో ప్రయాణించే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ ప్రయాణాన్ని కూడా ఉదయం పూట కాకుండా కూడా ఆ తర్వాత కొద్దిగా ఎనిమిది తొమ్మిది తర్వాత కానీ సూర్యుడు బయటకు రానటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇదంతా కూడా చూసుకొని బయటకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఆ ఏదైతే ఢిల్లీలో చూసుకుంటే కనుక ఢిల్లీలో ఎప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ కూడా ఎక్కువగా ఉంటుంది. సాధారణ రోజుల్లోనే ఆ ఏదైతే ఆ సూర్యుడు ఉదయించినా కూడా అక్కడ పొగతో కూడా సూర్యుడు కనిపించినటువంటి పరిస్థితి అయితే ఢిల్లీలో ఉంటుంది. ఈ ప్రస్తుతం చూసుకుంటే ఈ చలితో, ఈ పొగమంచుతో పాటు అక్కడ ఉన్నటువంటి పొల్యూషన్ కానీ ఇవన్నీ కూడా చాలా మటుకు కూడా ఇబ్బంది అయితే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఆ ఏదైతే విమానాలకు సంబంధించి ఆ ప్రయాణం విమానాల్లో ప్రయాణం చేసే ప్రయాణికులు సైతం కూడా చాలా మటుకు కూడా ఢిల్లీ విమాన కేంద్రం నుంచి కూడా అంత అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి కూడా వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఎక్కడెక్కడికో ప్రయాణాలు చేస్తుంటారు. వీళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ఇప్పటికే సూచిస్తా ఉంది. అయితే విమానాల పరంగా చూసుకున్నట్టయితే ఆ ల్యాండ్ కు దానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా వెదర్ అనుకూలిస్తేనే ప్రయాణాలు అయితే కొనసాగే పరిస్థితి ఉంటుంది. మరి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు అనే ఆ కాన్సెప్ట్ అయితే విమానాశ్రయం సంబంధించినటువంటి సంస్థలు అవి ఆలస్యంగా ప్రయాణిస్తున్నాయి. ఇదంతా కూడా చలికి ప్రభావంతో చలికి చలి ఎక్కువగా ఉంటుంది. దీంతో వాతావరణంలో మార్పులు చోటు చేసుకుంటున్నాయి కాబట్టి ఆలస్యంగా అయితే నడుస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. Sampath.
Okay, thank you Srinivas.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఈ నెల ఎనిమిదవ తేదీన విశాఖ పర్యటనలో భాగంగా అనకాపల్లి కలెక్టర్ కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి ఎనిమిది నెలల తర్వాత మొదటిసారిగా ప్రధానమంత్రి విశాఖ పర్యటనలో భాగంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై బీజేపీ ఎంపీ సీఎం రమేష్ దిశానిర్దేశం చేశారు. అనకాపల్లి పార్లమెంటు పరిధిలో Nakkapalli pharma city, S E Z foundation, N T P C hydrogen పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏర్పాటు నిధులు కేటాయించారని తెలిపారు. ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీలతో సంప్రదింపులు జరిపి ఇండస్ట్రీస్ డెవలప్మెంట్, ఎంప్లాయ్మెంట్ జనరేట్పై చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. దాదాపు జిల్లాకు పెట్టుబడులు సమకూర్చడం, డెబ్బై వేల మంది నిరుద్యోగులకు ఎంప్లాయ్మెంట్ కల్పించి ఫస్ట్ ప్లేస్లో ఎనభై వేల కోట్లు, సెకండ్ ప్లేస్లో డెబ్బై వేల కోట్లు, సుమారు రెండు వేల కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు నెలకొల్పబడతాయని తెలిపారు.
తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ప్రోగ్రామ్స్, ఒకటి నక్కపల్లి ఫార్మా ఎస్ఈజెడ్ ఫౌండేషను, రెండోది ఎన్టీపీసీ హైడ్రోజన్. ఎన్టీపీసీ హైడ్రోజన్ అనేది దాదాపు మొదటి ఫేజ్లో ఎనభై వేల కోట్లు, రెండో ఫేజ్లో ఇంకొక ఎనభై వేల కోట్లు. అలాగే ఫార్మా ఎస్ఈజెడ్ అంటే మనం ఎస్పీజెడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తుంది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి వచ్చేదానికి వాళ్ళు చూపిస్తున్నారు. అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ అనకాపల్లిలో ఏదైతే ఎలక్షన్లో చెప్పామో, ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చాలామంది ఇండస్ట్రీస్కు ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పరిశ్రమలు పెట్టేదానికి మంచి వాతావరణం ఉంది. అటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మద్దతుతో, ఇటు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఇక్కడ మంచి వాతావరణంలో ఇండస్ట్రీస్ చూసేదానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఆర్సెల్ మిట్లు కూడా త్వరలో ఫౌండేషన్కు దగ్గర దగ్గర రోజులు వచ్చాయి, అన్ని పర్మిషన్స్ కోసం తీసుకుంటున్నారు. అది కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు, సెకండ్ ఫేజ్లో ఇంకొక ఎనభై వేల కోట్లు, దాదాపు రెండు లక్షల పైచిలుకు ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యూన్సీలో పెట్టుబడులు వస్తున్నాయి. ఒక డెబ్బై ఎనభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ. అదే కాకుండా ఇక్కడ రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, రైల్వే లైన్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, స్టేట్ రోడ్స్ ఏ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఏదైతే మనకి అనకాపల్లి, పెందుర్తి, యలమంచిలి ఇండస్ట్రీగా బాగా డెవలప్ అయింది. ఇప్పుడు పాయకరావుపేట కాన్స్టిట్యున్సీ కూడా ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ లైన్ అంతా కూడా కోస్ట్ ఉంది కాబట్టి దానికి ధీటుగా మాడుగుల, చోడవరం, నర్సీపట్నం ఈ మూడు కాన్స్టిట్యున్సీలు కూడా డెవలప్ చేసేదానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ జనరేట్ అయ్యేదానికి అక్కడ ఏమేమి తీసుకురావాలని దీంతో మనం ఢిల్లీ వచ్చినప్పుడు బండారు సత్యనారాయణ గారు, నేను కానీ చాలామంది మినిస్టర్లు కలిసి అన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఒక పక్కా ప్లాన్తో ఆ కాన్స్టిట్యున్సీని కూడా డెవలప్ చేసేదానికి ప్రభుత్వం కృషి చేస్తుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం లొల్లలాకుల వద్ద పలు శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు కలిసి ఎమ్మెల్యే బండారు సత్యానందరావు సమీక్ష సమావేశం నిర్వహించారు. Sir Arthur Cotton Godavari trophy పడవ, ఈత తదితర పోటీలకు త్వరితగతిన సర్వం సిద్ధం చేయాలని అధికారులను ఎమ్మెల్యే ఆదేశించారు. సంక్రాంతి పండుగకు ముందుగా నిర్వహించనున్న ట్రోఫీ పోటీల సమయం దగ్గర పడుతుండటంతో అధికారులు పనులు పూర్తి చేయాలని సూచించారు. పోటీలలో పాల్గొనే వారికి వసతులను ఏర్పాటు, అలాగే సందర్శనకు వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు చేపట్టాలన్నారు. ప్రభుత్వ శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు సమన్వయంతో పనిచేసి ఈ గోదావరి ట్రోఫీ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయాలని కోరారు. ఆత్రేయపురం వంతెన వద్ద పోటీలు నిర్వహించే ప్రదేశాన్ని పరిశీలించారు.
దానికి నాందిగా ఇప్పుడు మనం ఈ సంక్రాంతి పద పదకొండు తేదీ నుంచి సంక్రాంతి సందర్భంగా ప్రారంభిస్తూ ఉన్నాం. అదేవిధంగా తర్వాత కూడా కంటిన్యూటీ అవ్వాలని ఇప్పుడే చెప్పారు ఇక్కడ మన నరసింహారావు వీళ్ళు, గబ్బర్ సింగ్ గారు. దీన్ని ఒక తయారు చేసుకుంటే మెల్లిమెల్లిగా అలవాటు చేసుకుంటే టూరిస్టులు రావడం, ఇక్కడ ఉండడం, ఇక్కడ దాన్ని వినియోగించుకోవడానికి మనకి అన్నీ ఉన్నాయి. కొన్ని మనకి ఆత్రేయం పూతరేకులు ఉంది, ఎక్కడికి వెళ్ళినా చాలా చోట్ల పూతరేకులు తయారు చేస్తారు, కానీ పేరు మాత్రం ఆత్రేయపురం పూతరేకు. దాని పేరు పూతరేకు అంటే ఆత్రేయపురం, అదొక బ్రాండ్ ఇమేజ్. ఇది ప్రపంచవ్యాప్తంగా వచ్చిన బ్రాండ్ ఇమేజ్. ఆ విధమైన బ్రాండ్ ఇమేజ్ కూడా ఇక్కడ పడవల పోటీలు ఇక్కడ జరుగుతున్నాయి ఆత్రేయపురంలో అనేది ఒక గుర్తింపు వచ్చేలాగా, ఒక సింబాలిక్గా ఉండేలాగా, ఒక గుర్తింపులా ఉండేలాగా ఇవన్నీ చేయాలని, దీనిని ఇలాగ మనం పర్యాటకులు ఆకర్షించడం ముందుకు తీసుకెళ్ళాలనే ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మన వెసులుబాటును బట్టి వీలుని బట్టి ఒక నెలకు లేదా కొన్ని పండుగల సందర్భాలు ఉపయోగించుకుని ఇక్కడ పర్యాటకులు ఆకర్షించాలి ఇంకా ఏ ఏ కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, సెలబ్రిటీలు తీసుకురావడమా, లేకపోతే కొన్ని ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇక్కడ కండక్ట్ చేయించడమా, ఇలాంటివన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే అది ఒక ఈ లోలాకులు, ఇది ఒక ప్రాంతం, ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ కొన్ని యాక్టివిటీస్, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనేది ఒక ఒక వెలుగులోకి రావాలి. ఐదు వందల మంది స్విమ్మర్స్ కానీ ఈ పోటీల్లో పాలు పంచుకున్న వారు కానీ ఇక్కడికి వస్తారు. మహిళలు కూడా వస్తున్నారు, అమ్మాయిలు, మహిళలు కూడా స్విమ్మర్స్ కూడా వస్తున్నారు. వీళ్ళందరికీ కూడా తగినంత ఆతిథ్యం ఇచ్చి మనం వాళ్ళకి అకామిడేషన్, ఫుడ్, చక్కటి ఫుడ్ పెట్టి వాళ్ళు గౌరవించి మనం పంపాలి. కార్యక్రమాలు కూడా ఎక్కడ లోటు లేకుండా చూడాలి. కలెక్టర్ గారు కూడా చాలా ఇంట్రెస్ట్ గా చెప్పారు. కలెక్టర్ గారు కూడా చెప్పాను, ఈ ప్రోగ్రాం ముందు ఉందన్నప్పుడు ఈ టూరిజం కింద తీసుకెళ్ళాలి మన జిల్లాను. ఇక్కడే కాదు, అవసరమైతే మొన్న అక్కడ అమలాపురం దిగువన సూరసేన యానంలో ఆ, మహిళల నేషనల్స్, మహిళల వాలీబాల్ పోటీలు జరిగాయి. చక్కగా తయారు చేశారు. అక్కడ లొకేషన్ చాలా బాగా తయారు చేశారు. బీచ్ వ్యూ, సముద్రం కనపడేలాగా నీట్ గా చేశారు. ఒక ఒక స్టెప్పింగ్ కింద పెట్టి చక్కగా చేశారు. ఇక్కడ పిల్లలు, పెద్దలు, ఆ మహిళలు అందరూ కూడా బ్రహ్మాండ ఒక ఇది కింద తయారైంది. అందరూ అన్ని రకాల వాళ్ళు వీళ్ళు వచ్చేసరికి టీవీలు, పెద్ద టీవీ స్క్రీన్లు, బిగ్ బిగ్ స్క్రీన్లు అయిపోయాయి. బయట నుంచి ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి కూడా, ఎందుకంటే మేము తమిళనాడు కానీ, కేరళ కానీ, కర్ణాటక కానీ, సౌత్లో ఎక్కడికి వెళ్ళినా చాలా బ్రహ్మాండంగా టెంపుల్ టూరిజం డెవలప్ అయింది. అది చాలా బ్యాక్వర్డ్ మనం, అంటే ఇంక్లూడింగ్ మనం తెలంగాణ మనం కలిపి ఉన్నప్పుడు కూడా మన స్టేట్ గ్రోత్ లేదు. ఎందుకంటే నేను ఆ మూడు స్టేట్లు కూడా టూర్ చేస్తాను, చాలా వరకు తిరిగాను. తిరిగినప్పుడు చూస్తే అక్కడ ఉన్న గ్రోత్ మన టూరిజంలో మన సైడ్ చాలా వీక్. అవి నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ చేయాలని.
గత నెల నుంచి చైనాలో హ్యూమన్ మెటానిమో వైరస్ వ్యాప్తి తీవ్రతరంగా మారింది. కేసుల పెరుగుదల తీవ్రంగా మారిందని స్థానిక మీడియాలో కథనాలు వస్తున్నాయి. ప్రజలు పెద్ద ఎత్తున ఆసుపత్రుల ఎదుట క్యూ కట్టారంటూ వస్తున్న వార్తలు మరోసారి ఆందోళనకు గురి చేస్తున్నాయి. డిసెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు ఒక్క వారంలో మొత్తం ఇన్ఫెక్షన్లలో పెరుగుదల తీవ్రంగా పెరిగిందని తెలుస్తుంది. ఈ వైరస్పై చైనా ఆరోగ్య శాఖ అధికారులు స్పందించారు. వైరస్ వ్యాప్తి తగ్గుతుందని ప్రకటించారు. శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్లకు తగ్గిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని డ్రైవర్స్ కాలనీలో హొసన్న ప్రార్థనా మందిరంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యుడు లావు శ్రీకృష్ణదేవరాయలు పాస్టర్లకు బట్టల పంపిణీ చేశారు. క్రిస్మస్ పండుగకు పార్లమెంట్ సమావేశాల్లో ఉన్నందున హాజరు కాలేకపోయానని స్పష్టం చేశారు. క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పిడుగురాళ్ల పట్టణ టీడీపీ అధ్యక్షుడు పాండురంగ శ్రీను, ఉపాధ్యక్షులు షేక్ సైదా తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పాస్టర్స్ అందరికీ కూడా, భక్తులందరికీ కూడా, అలాగే టౌన్ ప్రెసిడెంట్ పాండురంగ శ్రీనివాసరావు గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. క్రిస్మస్ సమయంలో మీ అందరినీ కలవలసింది, కానీ పార్లమెంట్ ఉండటం వల్ల శనివారం కూడా ఈసారి పార్లమెంట్ పెట్టారు. మామూలుగా అయితే శని ఆదివారం హాలిడే ఉంటుంది కాబట్టి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈసారి శనివారం కూడా పార్లమెంట్ పెట్టేటప్పటికి రాలేకపోయాం, కలవలేకపోయాం. ఎన్ఐ గారు వచ్చి మూడు రోజుల క్రితం చెప్పారు, ఇలా అందరినీ పిలవబోతా ఉన్నాము, మీరు రావాలి అంటే తప్పకుండా వస్తానని. ఎన్ఐ గారు ఎక్కడ పిలిచినా రావాలి, తప్పదు, వస్తాం. ఎందుకంటే ఆయన ఎలక్షన్స్ అని కాదు, మామూలుగానే మా ఫాదర్కి ఆయన ఇద్దరికి ఇద్దరు కూడా ఒకరినొకరు చాలా గౌరవించుకుంటారు. సో అటువంటి వ్యక్తి పిలిచినప్పుడు తప్పకుండా రావాలి. ఇక ముందు కూడా అటువంటి రిలేషన్ ఉంటుంది. ఆయన ఇగో ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటుంది అని చెప్తే తప్పకుండా తీసుకొని చేయాల్సిన అవసరం మా పైన ఎంతైనా ఉంది, తప్పకుండా చేస్తాము. ఎందుకంటే ఆయన చెప్పేది ఏదైనా కానీ ఉండే చెప్తారు, ఆలోచన చెప్తారు, దాన్ని పది మందికి ఉపయోగపడేది చెప్తారు. దాన్ని
మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర మార్కెట్ యార్డ్ చైర్మన్గా కాంగ్రెస్ నాయకుడు కతలప్ప ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి దేవరకద్ర ఎమ్మెల్యే జీఎంఆర్ హాజరయ్యారు. నిస్వార్థంగా కష్టపడ్డ వారికి పదవులు దక్కుతాయని ఎమ్మెల్యే అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ నాయకులను ఎన్నో రకాలుగా ప్రలోభ పెట్టినా పార్టీ మారకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉండి నిస్వార్థంగా పనిచేశారని గుర్తు చేశారు. త్వరలో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయని, సమిష్టిగా కలిసి పనిచేసి అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేసిన విధంగానే ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేయాలని తెలిపారు.
అందరూ కష్టపడి ఆ రోజు గెలిపినబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్నారు. ఈ సంవత్సర కాలంలో మీకు అందరికీ కూడా తెలుసు, ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోకుండా మన ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ నేరుగా ఎమ్మెల్యేగా ఎక్కడ అవసరం ఉంటే, ఎక్కడ ఏ ఆపద ఉంటే కాన్స్టిట్యూన్సీ తిరుగుకుంటూ సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం బాగా లేకపోయినా, ఎన్నో అప్పులున్నా అప్పులు చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి మనకు అదే చిప్ప చేతికి ఇచ్చిపోయినా సరే మనం ఈ రాష్ట్రాన్ని మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ సమిష్టిగా పనిచేస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించుకుంటూ ఇచ్చిన హామీలు, ముఖ్యంగా మన మనం చెప్పిన ఆరు గ్యారెంటీలలో దాదాపు ఈరోజు ఐదు గ్యారెంటీలు అమలు అవుతా ఉన్నాయి. ఆర్టీసీ బస్సే కానివ్వండి, ఆరోగ్యశ్రీ కార్డే కానివ్వండి, రెండు వందల యూనిట్ల కరెంటే కానివ్వండి, ఐదు వందల రూపాయలు మీ అందరూ కష్టపడి.
నారాయణపేట జిల్లా కేంద్రంలోని శ్రీ చిట్టెం నర్సిరెడ్డి మెమోరియల్ డిగ్రీ కళాశాల ఆవరణలో జిల్లా వైజ్ఞానిక ప్రదర్శనను డీఈఓ గోవిందరాజులు ప్రారంభించారు. విద్యార్థులు గ్రామీణ స్థాయి నుండి నోబెల్ బహుమతులు గెలుచుకునే స్థాయికి ఎదగాలని డీఈఓ అన్నారు. పాఠశాలలో విద్యను అభ్యసించే చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు మెదడుకు మేతలాంటిదని పేర్కొన్నారు. నేటి సమాజంలో శాస్త్రీయ పరిజ్ఞానం చాలా అవసరమన్నారు. విద్యార్థి దశ నుండి శాస్త్రీయ పరిజ్ఞానంలో మెలకువలను నేర్చుకోవడం వలన ఉన్నత విద్యలో ఉపయోగపడుతుందని సూచించారు. ఇలాంటి వైజ్ఞానిక ప్రదర్శనలను ఏర్పాటు చేయడం వలన భావి భారత శాస్త్రవేత్తలను తయారు చేయడానికి అవకాశం ఉందన్నారు. రాబోయే రోజులలో నోబెల్ బహుమతులు గెలుచుకునే దిశగా విద్యార్థులు ఎదగాలని సూచించారు.
వాళ్ళ చదివిన తరగతులకు సంబంధించి ఏదైనా వాళ్ళకి ఐడియాస్ సంబంధించి ఒక ప్రాజెక్టు కానీ అదే ఒక ఎక్స్పెరిమెంట్, దీనికి సైన్స్ ఉపాధ్యాయులు కానీ గణిత శాస్త్ర ఉపాధ్యాయులు కానీ వాళ్ళకు దగ్గరుండి సూచనలు చేయడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ప్రతి విద్యార్థిని విద్యార్థులు తనలో ఉండే శాస్త్రీయ పరిజ్ఞానం కానీ శాస్త్రీయ వైఖరి కానీ సృజనాత్మకత కానీ ఆ ఎగ్జిబిట్లో ఉంటుంది. కాబట్టి మీరు తెచ్చే ఎగ్జిబిట్స్ అన్నీ సైంటిఫిక్ ప్రిన్సిపల్ అనేది ఉంటుంది, దాని యొక్క సమాజానికి ఉపయోగపడి ఉంటుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా ఎగ్జిబిట్స్ తయారు చేసేటప్పుడు క్వాలిటీ ఎగ్జిబిట్స్ తయారు చేయాల్సిన అవసరం ఉంది.
మన భారత మొదటి మహిళా ఉపాధ్యాయురాలు మరి సావిత్రిబాయి పూలే గారి అమ్మగారి జయంతి ఈరోజు ఉంది కాబట్టి జయంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజే. ఉపాధ్యాయులు నా దృష్టిలో నేను ఒక శిల్పితో పోల్చొచ్చు ఉపాధ్యాయులు. ఎందుకంటే ఒక ముడి సరుకుగా ఉన్న రాతిని, ఒక రాయిని ఏ ఆకారం లేకుండా ముడి సరుకుగా ఉన్న ఒక రాయిని తమ నైపుణ్యంతో మరి ఒక మంచి దేవుని విగ్రహంగా తయారు చేసి మరి అందరూ చేతులెత్తి మొక్కే విధంగా తయారు చేస్తారు.
కాబట్టి మనలోని అసలు సైన్స్ అంటే ఏంది అంటే ముందుగా చెప్పాలంటే జ్యోతిరావు మన సావిత్రిబాయి పూలే చెప్పాలంటే ఆమె అట్టడుగు నిమ్న వర్గాల నుంచి వచ్చి ఎన్నో మహిళలు పడే కష్టాలు, తర్వాత మహిళలకు కూడా విద్య అవసరమని ఆమె ఎన్నో కృషికి ఓర్చి భర్త సహాయంతో ఆమె చదువు లేకుండా తర్వాత భర్త సహాయంతో చదువుకొని పట్టభద్రురాలై ఒక కళాశాల స్థాపించి మన అట్టడుగు వర్గాలని చాలా ఉన్నత స్థాయికి తీసుకురావడానికి ఆమె ఎంతో కృషి చేసింది. ఆమె జయంతి సందర్భంగా మహిళా మనులందరికీ, మహిళా టీచర్లందరికీ నా యొక్క శుభాభినందనాలు. తర్వాత ముఖ్యంగా చెప్పాలంటే సాంప్రదాయానికి శాస్త్రం జోడిస్తేనే సైన్స్. మనకు అంటే గుమ్మానికి పసుపు రాయడం అది ఒక సైన్స్, మనం సాంప్రదాయం అని అంటున్నాం. ఇంతకుముందు రావణుడు సీతను ఎత్తుకపోయినాడు విమానంలో, అంటే మనం కొత్తగా ఏం కనిపెట్టేది ఏం లేదు. ఆల్రెడీ మన పూర్వీకులందరూ కూడా శాస్త్రవేత్తలే, పెద్ద ఖగోళ శాస్త్రవేత్తలు.
మెదక్ జిల్లా ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు కమిటీ సమావేశంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ఇరిగేషన్, వ్యవసాయ శాఖ సంబంధిత అధికారులతో కలిసి శాసనసభ్యుడు మైనంపల్లి రోహిత్రావు సమీక్షించారు. మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు ద్వారా చివరి వరకు సాగునీరు అందేలా చర్యలు చేపట్టాలని అధికారులకు ఎమ్మెల్యే సూచించారు. రబీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాసంగి పంటలకు జిల్లాలో ఉన్న మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ సింగూరు ద్వారా సాగునీరు అందించడంలో భాగంగా గన్పూర్ ఆయకట్టు ఇరవై ఒకటి వేల ఆరు వందల ఇరవై ఐదు హెక్టార్ సాగవుతుందని, విడతల వారీగా సాగునీరు అందించడంలో సింగూరు వారికి అనుమతి కోసం లెటర్ ద్వారా పంపడం జరుగుతుందన్నారు. పదహారు జనవరి రోజు నుండి మొదటి విడతగా సాగునీరు విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. మెదక్ జిల్లాలో రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు మైనర్ ఇరిగేషన్ చెరువులకు గాను లక్షా ఇరవై ఐదు వేల నూట ముప్పై ఎనిమిది ఎకరాలు సాగవుతుందని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలియజేశారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్ ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.